Hi friends, I'm Ravi and welcome back to our channel Kumar TV Telugu tech. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక మంచి ప్రోడక్ట్ అయితే అన్బాక్స్ చేయబోతున్నాం అనమాట. ఇది ఎస్పెషల్లీ చిన్నపిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా అందరూ కూడా సెల్ ఫోన్కి బాగా అడిక్ట్ అయిపోయారు. అందులోకి పిల్లలైతే బాగా అడిక్ట్ అయిపోయారు అనమాట. సో ఈ పిల్లల్ని ఈ సెల్ ఫోన్ ఎడిక్షన్ నుంచి తప్పించడానికైతే ఈ నేను అన్బాక్స్ చేసే ప్రోడక్ట్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇటువంటి బుక్స్ మనకు బాగా తెలుసు. జస్ట్ దీంట్లో బొమ్మలు ఉంటాయి, నెంబర్స్ ఉంటాయి, కొన్ని ఫ్రూట్స్ ఉంటాయి, కొన్ని యానిమల్స్ బొమ్మలు ఉంటాయి. మనం వాళ్ళకి చెప్పాలి, వాళ్ళకి చెప్తే వాళ్ళు నేర్చుకుంటారు. ఇది అంత అట్రాక్టివ్గా ఉండదు. అదే ఒక బుక్ పిల్లలతో ఇంటరాక్ట్ అయితే ఏ విధంగా ఉంటుంది, అటువంటి ప్రోడక్ట్ అయితే నేను అన్బాక్స్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అంటే అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో రన్ అయ్యే బుక్ ఏం కాదు, కానీ కొంచెం ఎలక్ట్రానిక్స్ యూస్ చేసి తయారు చేసిన బుక్ అనమాట. ఎందుకు ఆ బుక్ ఏంటి, ఆ బుక్ ఎటువంటి ఆప్షన్స్ ఫీచర్స్ దాంట్లో ఉన్నాయనేది తెలుసుకుందాం. నేను అన్బాక్స్ చేయబోతున్న బుక్ వచ్చేసి ఈ బుక్ అనమాట. చూడటానికైతే చాలా అట్రాక్టివ్గా కనపడుతుందండి. ఫ్రెండ్స్, మనకి బాక్స్ అయితే ఈ విధంగా ఉందండి. బాక్స్ మీద మనకి స్టడీ బుక్ అని నేమ్ ఉంది, ఇంటలెక్చువల్ లెర్నింగ్ అని కనపడుతుంది, ఫోనెటిక్ లెర్నింగ్ అని రాశారు ఇక్కడ. ఇది 4+ ఏజెస్ అండి, అంటే 4 సంవత్సరాలు దాటిన పిల్లలకి ఈ బుక్ అనేది ఇవ్వచ్చు అనమాట. ఇందులో ఏమేమి ఉన్నాయనేది ఇక్కడ రాశారు చూడండి. The contents of the book అని English alphabets, simple numbers, common fruits, zoo animals, vehicles, person titles, at the same time instruments, funny stories, nursery rhymes దీంట్లో అయితే ఇచ్చారనమాట. అట్ the same time మనం బాక్స్ బ్యాక్ సైడ్ చూసినట్లయితే కనుక ఇక్కడ మనం ఎలా ఆపరేట్ చేయాలి ఇచ్చాడు. ఇక్కడ పేజ్ డెమో అయితే ఇక్కడ చూడొచ్చు. అట్ the same time ఇది 4+ ఏజ్ వాళ్ళకి మాత్రమే ఇవ్వాలండి. 4 ఇయర్స్ కంటే తక్కువ ఏజ్ పిల్లలకైతే ఇది ఇవ్వకూడదు, ఎందుకంటే వాళ్ళు కొంచెం నోట్లో పెట్టుకుని మింగేస్తారని చెప్పేసి ఇక్కడైతే వార్నింగ్ అని అయితే కనపడుతుందండి. At the same time book లోపల ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఇక్కడ కనపడుతుంది చూడొచ్చు. ఇదైతే మనకి 3 AA batteries మీద అయితే రన్ అవుతుంది. మనం వాల్ క్లాక్లో యూస్ చేసే బ్యాటరీస్ ఉంటాయి కదండి, ఆ బ్యాటరీస్ అయితే యూస్ చేయాలన్నమాట. ఇప్పుడైతే నేను ఈ బుక్ని ఓపెన్ చేస్తున్నాను. ఈ విధంగా ఓపెన్ చేయొచ్చు. సో ఈ బాక్స్లో మనకి బుక్ అయితే ఈ విధంగా వచ్చింది. మీరు ఇక్కడ చూసి కంగారు పడకండి. ఈ బుక్ అయితే మేము చాలా రోజుల నుంచి మా పాప యూస్ చేస్తుంది. అన్బాక్స్ చేద్దామని చెప్పేసి అయితే మళ్ళీ అందులో పెట్టాను అనమాట. అందుకే కొంచెం ఇక్కడ నలిగిపోయి ఉంది. ఈ బుక్తో పాటు ఒక స్కెచ్ అయితే మనకి ఇస్తారనమాట. ఈ స్కెచ్ వచ్చింది. సో ఇదైతే పక్కన పెట్టేద్దాం. మనకి బ్యాటరీస్ అయితే రావు. బ్యాటరీస్ అయితే మనం బయట వేరేగా కొనుక్కోవాలి. ఆ బ్యాటరీస్ అయితే మనం ఎక్కడ వేయాలన్నమాట. ఈ స్క్రూ తీస్తే మనకి ఈ బ్యాటరీ చాంబర్ అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో మనం 3 బ్యాటరీస్ అయితే మనం ఇన్సర్ట్ చేయాలి. ఇక్కడ డెమో పిక్చర్ అయితే కనపడుతుంది, మీరు చూడొచ్చు. ఇక్కడ మనకి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చాడు చూడండి. ఇక్కడ volume up button, volume down button, తర్వాత రీడ్ టు మీ అని, ఆస్క్ మీ ఏ క్వశ్చన్ అని, పవర్ ఆన్ ఆఫ్ బటన్స్ అయితే కనపడుతున్నాయి అనమాట. ఇప్పుడైతే బుక్ నేను ఓపెన్ చేస్తాను.
సో బుక్ మనకి ఇక్కడ ఇలా ఓపెన్ చేసిన వెంటనే స్టార్టింగ్లో మనకి ఆల్ఫాబెట్స్ అయితే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాయి అనమాట. సో ఎలా ఆన్ చేయాలో చెప్తాను చూడండి. సింపుల్గా పేజ్ కూడా చిరిగిపోయింది అప్పుడే చాలా కాలం నుంచి వాడుతుంది మా పాప, అందుకే పేజ్ చిరిగిపోయింది. ఇక్కడ మనకి ఇక్కడ పవర్ ఆన్ ఆఫ్ బటన్ కనపడుతుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. చూసారా, అలా సౌండ్ వచ్చి ఇదైతే ఆన్ అయిందనమాట. ఇప్పుడు ఈ పేజ్ని మనం యాక్టివేట్ చేయాలంటే ఈ సింబల్ మీద క్లిక్ చేయాలన్నమాట. ఇలా క్లిక్ చేస్తే ఈ పేజ్ అనేది యాక్టివ్ అయిందనమాట. ఓకే, ఇప్పుడు మనం వాల్యూమ్ తగ్గించుకోవచ్చు అలా. ఇప్పుడు ఏ మీద క్లిక్ చేస్తే ఏ అంటది,
A B C D E F G H I J K L M
ఈ విధంగా అనమాట. మనం చక్కగా ఇలా వేలు పెట్టి చెప్పొచ్చు.
A
volume పెంచుకోవాలంటే ఇదనమాట.
A B C D
లేదు మనం ఇలా చెప్పాలనుకోవద్దనుకుంటే కనుక దానికదే మనకి రావాలనుకుంటే కనుక మనం సింపుల్గా ఇక్కడ రీడ్ అని కనపడుతుంది కదా,
A B C D E
so దాని మీద అలా క్లిక్ చేస్తే దానికదే చదివి వినిపిస్తుంది అనమాట. ఇది పేజ్ 1. తర్వాత మనం పేజ్ 2కి టర్న్ చేద్దాం. ఇక్కడైతే కొన్ని వాల్ క్లాక్ ఇక్కడ లెర్నింగ్ అయితే ఇచ్చాడనమాట, digital clock, wall clock. At the same time ఇది సెకండ్ పేజ్ని యాక్టివేట్ చేయాలంటే ఇది క్లిక్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇవి పలుకుతాయి
N O P Q R S T U V W X Y Z.
ఇలా అనమాట. ఇది సాంగ్స్ వస్తాయి ఇలా సేమ్ అనమాట. ఇలా మనకి 10 పేజెస్ ఉంటాయండి. ప్రతి పేజ్ని ఈ విధంగా మనం యాక్టివ్ చేయొచ్చు.
1, 2, 5.
అదే చదువుకెళ్ళిపోవాలంటే రీడ్ మీద క్లిక్ చేయాలన్నమాట.
Minus.
ప్రతి పేజ్కి ఇలాగ ఇస్తాడు బటన్స్
Strawberry, orange, cantaloupe, banana, lemon, peach, peach, strawberry, orange,
ఇలా. okay, ఇలా అనమాట. మనకి యానిమల్స్ ఈ పేజ్ యాక్టివేట్ చేయాలంటే ఇక్కడ క్లిక్ చేయాలి.
crocodile, camel, monkey, sheep, pig,
ప్రతి పేజ్కి సపరేట్ బటన్ అయితే ఉంటుందన్నమాట. ఇలా
helicopter.
ఇలా. ఓకే, ఇంకా మనకి ఈ విధంగా 10 పేజెస్ అయితే ఇచ్చాడండి. ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఉన్నాయి. ఇన్స్ట్రుమెంట్స్ పేజ్ అయితే నాకు బాగా నచ్చింది, ఒకసారి చూడండి
Piano.
ఇలా. నెక్స్ట్ మనకి ఈ 9th page వచ్చేసరికి కొన్ని స్టోరీస్ లాంటివి అనమాట ఇవి.
Swinging by Rebecca J. Gomez. When I leaned way back on the swing.
Okay, ఇంకా లాస్ట్ పేజ్ వచ్చేసరికి రైమ్స్ అండి, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి
Old MacDonald had a farm, E-I-E-I-O, and on that farm
ఇలా.
మనకు అన్నీ వచ్చేయాలంటే రీడ్. ఈ ఫస్ట్ నుంచి ఈ we wish you merry Christmas వరకు అదే కంటిన్యూస్గా పాడుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. సో యాక్చువల్లీ ఇదండి ప్రోడక్ట్. మనకు లెఫ్ట్ సైడ్ అయితే వర్క్ షీట్స్ లాంటివి ఇచ్చారనమాట. మనము వాడు ఇచ్చిన స్కెచ్ ఉంది కదా, దాన్ని యూస్ చేసుకుని ఇలా మనం వర్క్స్ అయితే చేసుకోవచ్చు. ఓకే, దీన్ని ఇలా ఎరేజ్ కూడా చేసేయచ్చు. ఓకే, ఇదండి ఓవరాల్గా బుక్కు. మీకు వేళ నచ్చినట్లయితే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను నేను. ఆ లింక్ని యూస్ చేసి మీరైతే పర్చేస్ చేయొచ్చు. ఇది 4 years above కిడ్స్కి అయితే బాగా ఉపయోగపడుతుంది అనమాట. వాళ్ళు ఫోన్కి ఎడిక్ట్ అవ్వకుండా ఉండాలంటే కనుక ఇటువంటి బుక్స్ ఉపయోగపడతాయండి. అఫ్కోర్స్ మనం ఈ నార్మల్ బుక్స్ కూడా తీసుకోవచ్చు, కాకపోతే ఇవైతే ఏంటంటే మనం ఇంటరాక్ట్ అవ్వచ్చు వాళ్ళతోటి. ఇదైతే ఖచ్చితంగా మనం ఇంటరాక్ట్ అవ్వచ్చు. ఇది కూడా చాలా మంచి బుక్ అనమాట పిల్లలకి. సో దీంతో పాటు ఇటువంటి బుక్ కూడా తీసుకుంటే కొంచెం వాళ్ళు సౌండ్స్తో ఎక్కువ ఇంటరాక్ట్ అయ్యే ఏజ్ కాబట్టి అది వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. వాళ్ళకి నాలెడ్జ్ కూడా బిల్డ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. Thank you so much for watching.